Hi, hello, welcome back to our channel Royal Twins. ఈరోజు ఏంటంటే ఇత్తమ్మగాడు ఒక చిన్న స్టోరీ చెప్పిందండి. స్టార్ట్ చేసింది చూడండి ఒకసారి.
పోయింది. అది పోయి ఏం చేసినప్పుడు గుడ్డు పెట్టింది.
గుడ్డు పెట్టిందా? పులి గుడ్డు పెట్టిద్దా? అవునా? నీకు తెలుసా నాన్న, పులి గుడ్డు పెట్టిద్దా? మరి అక్కేంది గుడ్డు పెట్టింది అంటుంది?
తిన్నాను.
డైనోసార్ పెట్టిద్ది కదా గుడ్డు. గుడ్ బాయ్ యోగాంశ్. పులి గుడ్డు ఎందుకు పెట్టిద్ది ఇత్తమ్మా?
పెట్టింది.
సరే, గుడ్డు పెట్టిన తర్వాత? గుడ్డు పెట్టదు పులి, చిన్న చిన్న పిల్లల్ని కంటది, గుడ్డు పెట్టదు. డైనోసార్ గుడ్డు పెట్టిద్ది. సరే, చెప్పు, స్టోరీ చెప్పు, చెప్పు, వింటున్నా. ఏంటి ఇంతసేపు ఆలోచించాలా స్టోరీ చెప్పడానికి? ఒక ఆవు కూడా ఉందా? ఇవన్నీ ఎక్కడుంటాయి? ఎక్కడ? ఆవు పాలిచ్చిద్దా? ఓకే, ఆవు పాలిచ్చిద్ది. ఇంకా? గేదె కూడా పాలిచ్చిద్దా? ఊరు నాకు ఇప్పటిదాకా తెలియదు ఇక్తమ్మా. నాన్న, నీకు తెలుసా? తమ్ముడా? ముక్క అంటే దొండకాయ ముక్కలు వాడికి వద్దని నీకు వేస్తున్నాడులే. కానీ నేను తీసేస్తాలే, నేను తీసేస్తా తల్లి, అడగకూడదు. ఇదిగో నువ్వు చెప్పు స్టోరీ, నేను వింటున్నా తర్వాత.
అదన్నమాట సంగతి. స్టార్ట్ చేసింది కానీ ఎండ్ చేయలేదు. సో మీరు చెప్పండి, పులి గుడ్లు పెడుతుందా, పిల్లలు పెడుతుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.